నా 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 ఇట్లా నా చూపి, రాయి చూపి, రాయి చూపి, రాయి చూపి, రాయి చూపి. ఆ, ఆ, వస్తాను వస్తాను. సైడ్ అన్న, సైడ్ అన్న, మీరు కొంచెం సైడ్ అన్న.
దో దో రాయి రాయి రాయి. వెనక పక్క చూడు, వెనక పక్క.
డోర్ డోర్ దీనా, డోర్ the.
దో ఈడ చూడు, ఈడ పోయి పెట్టు.
రాయ్, ఇది ఏంది నా ఆడోళ్ళ మీద నానా? ఏందా ఉండాలా పోవాలనే? ఏ వాళ్ళ పిల్లల మీద వేస్తున్నామా మేము ఓట్లు ఏమన్నా? ఏంది నా ఇది మాకు?
సైడ్ దినా, సైడ్ the, side the. వస్తా వస్తా వస్తా.
వాళ్ళకందరికి కోసుకున్నాయి.
మొత్తం రాళ్ళు ఉన్నాయి, మొత్తము మొత్తం రాళ్ళు.
మొత్తం రాళ్ళే. ఇప్పుడు అతనికి దెబ్బ తగిలిందాడా? చూడండి, చూడండి.
ఇంత అన్యాయమయ్యేది.
ఇక్కడ పడింది, ఇక్కడ పడింది గడ్డానికి.
నన్ను అన్న వస్తున్నాడు చూడు, ప్రసాద్ అన్న వస్తున్నాడు పక్క సైడ్. కొంచెం సార్ సైడ్ నా, సైడ్ నా, సైడ్ వాడినా, కొద్ది సైడ్ వాండి, వెనక్కి వాండి, కొద్ది సైడ్ నా, కొద్ది సైడ్ ఇవ్వండి, సైడ్ వాడినా, సైడ్ వాండి. రాయినా, రాయి రాయి, డోర్ దీనా.
ఏంది నా చున్నా ఆడోళ్ళున్నా ఆ? నలుగురు ఉన్నాను రా కానిస్టేబుల్ ఆడా, వంద మంది ఉండారు. ఇట్టా ఇట్టా యాభై మంది పన్నారు. ఏం చేయాలన్నా మేము? ఉన్నా ఇట్లా కొట్టేది.
ఇదేనా ఇటు చూపి.
ఆ?
రా, ఇదే.
ఉన్నా రాళ్ళు ఇంతింతలావు రాళ్ళు.
నా సైడ్ సైడ్ నా, సైడ్ నా, సైడ్ నా, నా సైడ్ నా.
లోపలికి వచ్చినాయి రాళ్ళు, లోపలికి వచ్చేసినాయి. ఇద్దరే ఇద్దరు ఉన్నా, ఇవతలు ఇద్దరు, ఇవతలు ఇద్దరు ఇట్లా అన్నారు. రాళ్ళు వాళ్ళు ఏం చేయలే, రాళ్ళు తీసుకున్నారు, దండనేసినారు వాళ్ళ పేరు.
డ్రైవర్.